మరి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రివర్యులు, మరి బీజేపీ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ బండి సంజయ్ కుమార్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు హుస్నాబాద్ స్థానిక అక్కన్నపేట చౌరస్తా వద్ద మరి గిరిజన మోర్చా ఆధ్వర్యంలో మా గిరిజన అక్క, మా తల్లులు అందరూ మరి తండాల నుంచి తరలి వచ్చి మరి బండి సంజయ్ అన్న గారి జన్మదినం సందర్భంగా మేము వస్తామని వారు స్వతంత్రంగా వచ్చి ఈరోజు వారి చేత మరి కేక్ కట్ చేయించి మొక్కల కార్యక్రమం నిర్వహించడం జరిగింది. బండి సంజయ్ కుమార్ గారు కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో మరి అనేక వినూత్నమైనటువంటి మరి సామాజిక కార్యక్రమాలు చేస్తూ మొన్ననే మరి ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి 10వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు 20,000 సైకిల్ పంపిణీ చేసి మరి పేద బిడ్డల ముఖాల్లో చిరునవ్వు చిందించినటువంటి ఒక మహానేత, ఒక గొప్ప రాజకీయ నాయకుడిగా మేము పరిగణిస్తున్నాము. ఎందుకంటే రాజకీయ నాయకులు చాలా ఎలక్షన్ల టైంలో మరి ఎన్నో హామీలు ఇచ్చి ఆ హామీలను ఎవరు నెరవేర్చరు. కానీ బండి సంజయ్ కుమార్ గారు వారి ముందు చూపుతోటి మరి పార్లమెంట్ పరిధిలో మరి గిరిజన తండాలలో, గూడాలలో మరి 10వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు మరి దూర ప్రాంతం నుంచి నడుచుకుంటూ వెళ్తున్నారని వారి దృష్టికి రావడంతోనే మరి మా గిరిజన ప్రాంత బిడ్డలు కూడా ఈరోజు సైకిళ్ళు మరి పొందడం జరిగింది. నిజంగా అన్న బండి సంజయ్ అన్న గారి అడుగు జాడల్లో మేమందరం నడుస్తూ మరి బండి సంజయ్ గారు ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి మా సేవాలాల్ మహారాజ్ ఆశీస్సులు, మా మేరమయ్యాడి ఆశీస్సులు మా సంజయ్ అన్న గారికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు గిరిజన మోర్చా ఆధ్వర్యంలో స్థానిక అక్కన్నపేట చౌరస్తాలో మరి మా గిరిజన నాయకుల సమక్షంలో, మా ఆడబిడ్డల సమక్షంలో మరి వారి జన్మదిన వేడుకలు మరి ఘనంగా మేము నిర్వహించినాము. మరి కేంద్ర హోంశాఖ.